స్నేహితులారా, బంగారం కేవలం ఒక పసుపు రంగు లోహం కాదు, అది భారతీయ కుటుంబాల గుండె చప్పుడు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఒక్క నిమిషం ఆగండి. మీరు మీ కష్టార్జితాన్ని బంగారం మీద పెడుతున్నారా? అయితే మీకు ఒక షాకింగ్ నిజం చెప్పాలి. మనం ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరులో ఉన్నాం. తులం బంగారం లక్ష అరవై వేలు దాటేసింది. అందరూ బంగారం కొంటున్నారు కదా అని మీరు కూడా కొంటున్నారా? మీకు తెలుసా, మీరు కొనే ఆ నగలు మిమ్మల్ని కోటీశ్వరులను చేస్తాయో లేదో తెలీదు, కానీ మీరు కట్టే మేకింగ్ ఛార్జీలు మరియు వేస్టేజ్ వల్ల జ్యువెలరీ షాపుల యజమానులను మాత్రం ఖచ్చితంగా కోటీశ్వరులను చేస్తున్నాయి. రెండు వేల ముప్పై నాటికి బంగారం మూడు లక్షలు అవుతుందా? అసలు మీరు కొన్న బంగారం స్వచ్ఛమైనదేనా? ప్రభుత్వం ఇచ్చే బాండ్ల వల్ల మీకు లాభమా లేక నష్టమా? ఈ వీడియో చివరలో నేను చెప్పబోయే ఆ ఒక్క గోల్డెన్ టిప్ వింటే మీరు ఇక మీదట బంగారంలో నష్టపోయే అవకాశమే ఉండదు. అసలు భారతీయుల దగ్గర ఉన్న ఆ ముప్పై ఐదు వేల టన్నుల బంగారు రహస్యమేంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఇప్పుడే చూడండి. మన దేశంలో ప్రతి ఇంట్లో ఒక బలమైన సెంటిమెంట్ ఉంటుంది, అదే బంగారం. కానీ మీకు తెలుసా, మనం కేవలం సెంటిమెంట్ కోసం బంగారం కొనడం లేదు. మనకు తెలియకుండానే మనం ఒక మహా సామ్రాజ్యాన్ని నిర్మిస్తున్నాం. ఇవాళ మన టాపిక్ భారతదేశంలో బంగారం నిల్వలు, అసలు లెక్కలు ఏంటి? చాలామంది అనుకుంటారు మన దేశం పేద దేశమని. కానీ ఒక్కసారి గోల్డ్ రిజర్వ్స్ చూస్తే ఎవరికైనా మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. రండి, అసలు డేటా ఏం చెబుతుందో ఇవాళ విశ్లేషిద్దాం. అధికారిక నిల్వలు, ఆర్బీఐ ఏం చేస్తోంది? ముందుగా గవర్నమెంట్ లెక్కలు చూద్దాం. మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర ఎంత బంగారం ఉందో తెలుసా? రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నాటికి ఆర్బీఐ దగ్గర దాదాపు ఎనిమిది వందల ఎనభై టన్నుల బంగారం ఉంది. ప్రపంచవ్యాప్తంగా సెంట్రల్ బ్యాంకుల జాబితాలో మనం పదో స్థానంలో ఉన్నాం. గత పదేళ్లలో ఆర్బీఐ తన కొనుగోళ్లను దాదాపు యాభై ఎనిమిది శాతం పెంచింది. ఎందుకు అంటే డాలర్ విలువ పడిపోయినా లేక ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలినా మన రూపాయిని కాపాడే లైఫ్ జాకెట్ ఈ బంగారం. దీని విలువ ఇప్పుడు దాదాపు నూట ఇరవై మూడు బిలియన్ డాలర్లు. ఇది మన దేశ ఆర్థిక భద్రతకు ఒక బలమైన పునాది లాంటిది. ప్రైవేట్ నిల్వలు, మన ఇళ్లల్లో ఉన్న అదృశ్య ఖజానా. అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఆర్బీఐ దగ్గర ఉన్న ఎనిమిది వందల ఎనభై టన్నులు ఒక ఎత్తు అయితే, భారతీయ గృహిణుల దగ్గర మన ఇళ్లల్లో ఉన్న బంగారం ఇంకో ఎత్తు. మన ఇళ్లల్లో సుమారు ముప్పై ఐదు వేలు టన్నుల బంగారం ఉంది. రెండు వేల ఇరవై ఐదు నాటికి దీని విలువ మూడు పాయింట్ ఎనిమిది ట్రిలియన్ డాలర్లు. అంటే మన దేశ మొత్తం జీడీపీకి ఇది దాదాపు సమానం. ఒక్కసారి ఊహించండి, మన దగ్గర ఉన్న బంగారం బరువు ఆరు వేల ఏనుగుల బరువుతో సమానం. ప్రపంచంలో ఏ దేశం దగ్గర లేని ఆర్థిక శక్తి మన భారతీయ కుటుంబాల దగ్గర ఉంది. కానీ ఇబ్బంది ఏంటంటే ఈ బంగారమంతా నగలుగా లాకర్లలో ఉండిపోయింది. ఇది లిక్విడ్ క్యాష్గా మారితే భారతదేశం ఎప్పుడో సూపర్ పవర్ అయ్యేది. దిగుమతి మూలాలు, ఈ బంగారం ఎక్కడి నుంచి వస్తోంది? మన దేశంలో ఇప్పుడు బంగారం గనులు పెద్దగా లేవు. మనకు కావాల్సిన బంగారంలో తొంభై తొమ్మిది శాతం మనం దిగుమతి చేసుకోవాల్సిందే. మరి మనకు బంగారం ఇచ్చే ఆ సావకార్లు ఎవరు? స్విట్జర్లాండ్. ఇక్కడి నుంచే మనకు నలభై శాతం బంగారం వస్తుంది. ఇది ప్రపంచ gold refining hub. U A E, Dubai నుంచి పదహారు శాతం వస్తుంది. ముఖ్యంగా ఆభరణాల తయారీకి మనం దుబాయ్ మీద ఆధారపడతాం. సౌత్ ఆఫ్రికా, ఇక్కడి నుంచి పన్నెండు శాతం వస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో మనం దాదాపు యాభై తొమ్మిది బిలియన్ డాలర్ల బంగారాన్ని దిగుమతి చేసుకున్నాం. దీనివల్ల మన వ్యాపార లోటు పెరుగుతోంది. అందుకే ప్రభుత్వం అప్పుడప్పుడు ట్యాక్సులు పెంచి మనల్ని నియంత్రిస్తుంటుంది. ఎందుకు ఈ పిచ్చి? The logic behind magic. మనం బంగారం ఎందుకు కొంటాం? కేవలం పెళ్లిళ్ల కోసమేనా? కాదు. దీని వెనుక బలమైన ఆర్థిక కారణం ఉంది. ధరలు పెరిగినా, రూపాయి విలువ తగ్గినా బంగారం విలువ మాత్రం పెరుగుతూనే ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదులో బంగారం ధర ఏకంగా అరవై రెండు శాతం పెరగడమే దీనికి నిదర్శనం. అంతేకాకుండా అర్ధరాత్రి అవసరమైనా తాకట్టు పెట్టి లోన్ తెచ్చుకోగలిగే ఏకైక ఆస్తి ఇది. స్నేహితులారా, భారతదేశమంటే కేవలం IT కంపెనీలు లేక అగ్రికల్చర్ మాత్రమే కాదు. మనం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రైవేట్ గోల్డ్ బ్యాంక్. మన దగ్గర ఉన్న ఈ ముప్పై ఐదు వేల టన్నుల బంగారమే మనల్ని ప్రపంచ ఆర్థిక మాంద్యం నుండి కాపాడుతోంది. కానీ ఈ బంగారాన్ని కేవలం లాకర్లలోనే ఉంచాలా లేక దేశాభివృద్ధిలో భాగం చేయాలా అన్నది మనం ఆలోచించాలి. తుల దగ్గరే కుప్పలు తెప్పలుగా ఉందా లేక సామాన్యుడి సెంటిమెంట్లో దాగి ఉందా? ఉన్నవాడు మరింత కొంటున్నాడా లేక లేనివాడు ఉన్నది అమ్ముకుంటున్నాడా అనే పచ్చి నిజాలను ఇవాళ విశ్లేషిద్దాం. డేటా చాలా షాకింగ్గా ఉంది, స్కిప్ చేయకుండా చూడండి. ధనవంతులు వర్సెస్ పేదలు లెక్కలు ఏం చెబుతున్నాయి? మనం జనరల్గా అనుకుంటాం బంగారం ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి కాబట్టి కేవలం కోటీశ్వరులు మాత్రమే బంగారం కొంటున్నారని. కానీ గ్లోబల్ రిపోర్టులు ఏం చెబుతున్నాయో తెలుసా? మన దేశంలోని అత్యంత ధనవంతులు తమ మొత్తం ఆస్తులలో దాదాపు అరవై శాతం కేవలం రియల్ ఎస్టేట్ మరియు బంగారంలోనే పెట్టారు. వీరికి బంగారం అనేది ఒక స్టేటస్ సింబల్ మాత్రమే కాదు, ఒక రక్షణ కవచం. కానీ ఇక్కడే అసలైన భారతీయ తత్వం కనిపిస్తుంది. మన దేశంలోని దిగువ స్థాయి ఇరవై శాతం ఉన్న పేద కుటుంబాలు కూడా తమ మొత్తం ఆస్తులలో పదహారు శాతం బంగారాన్ని కలిగి ఉన్నాయి. ధనవంతుల దగ్గర ఇరవై ఒకటి శాతం ఉంటే పేదల దగ్గర పదహారు శాతం ఉండటమంటే అది చిన్న విషయం కాదు. ధనవంతుడికి బంగారం అనేది ఒక ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, కానీ పేదవాడికి అదొక సోషల్ సెక్యూరిటీ. బ్యాంకులు తలుపులు మూసినా, చుట్టాలు ముఖం చాటేసినా ఆపదలో ఆదుకునే ఏకైక ఆస్తి ఆ మెడలో ఉన్న చిన్న గొలుసు మాత్రమే. అందుకే పేదవాడు తన ఆకలిని చంపుకునైనా సరే బంగారం కొంటాడు. పట్టణాలు వర్సెస్ పల్లెలు, అసలైన ఖజానా ఎక్కడుంది? మీరు ముంబై లేక బెంగళూరు లాంటి నగరాల్లో ఉండే షోరూమ్స్ చూసి బంగారమంతా అక్కడే ఉందనుకుంటే పప్పులో కాలేసినట్టే. భారతదేశంలోని మొత్తం గోల్డ్ హోల్డింగ్స్లో అరవై శాతం కంటే ఎక్కువ గ్రామీణ ప్రాంతాల్లోనే ఉంది. ఎందుకు అంటే పల్లెటూళ్లలో ఇప్పటికీ బ్యాంకింగ్ వ్యవస్థపై కంటే పసిడిపైనే నమ్మకం ఎక్కువ.
ఒక రైతుకి పంట చేతికి రాగానే చేసే మొదటి ఇన్వెస్ట్మెంట్ బంగారం. భారతీయ ఇళ్లల్లో ఉన్న బంగారం విలువ మూడు పాయింట్ ఎనిమిది ట్రిలియన్ డాలర్లు. అంటే ఒక రకంగా చెప్పాలంటే భారతదేశం అప్పుల్లో ఉన్న భారతీయ గృహిణుల దగ్గర ఉన్న బంగారం మనల్ని ప్రపంచంలోనే అత్యంత సంపన్న దేశాల్లో ఒకటిగా నిలబెడుతోంది. మన గనులు ఏమైపోయాయి? కేజీఎఫ్ నుండి దిగుమతుల వరకు. ఒకప్పుడు మన దేశాన్ని బంగారు పక్షి అనేవారు. ఇవాళ ఎందుకు తొంభై తొమ్మిది శాతం దిగుమతి చేసుకుంటున్నాం? చరిత్ర చూస్తే మన దేశంలో బంగారం తీయడం కొన్ని వేల ఏళ్ల నుంచి జరుగుతోంది. ఇరవయో శతాబ్దంలో కేజీఎఫ్ ప్రపంచస్థాయి గనిగా ఉండి దాదాపు ఎనిమిది వందలు టన్నుల బంగారం ఇచ్చింది. కానీ రెండు వేల ఒకటిలో ఇది మూతపడింది. కారణమేంటంటే లోపలికి వెళ్లే కొద్దీ బంగారం సాంద్రత తగ్గిపోయింది. ఒక గ్రాము బంగారం తీయడానికి అయ్యే ఖర్చు ఆ బంగారం ధర కంటే ఎక్కువైపోయింది. అందుకే ఇప్పుడు మనం హట్టిలాంటి చిన్న గనుల మీద ఆధారపడుతున్నాం. అక్కడ ఏడాదికి కేవలం రెండు టన్నులు మాత్రమే వస్తోంది. మన అవసరం ఏమో వెయ్యి టన్నులు. ఈ గ్యాప్ని పూడ్చడానికే మనం విదేశాల వైపు చూడాల్సి వస్తోంది. స్మగ్లింగ్ మరియు ధరల వేటు ఎవరికి లాభం? ఎక్కడైతే డిమాండ్ ఎక్కువగా ఉంటుందో అక్కడ స్మగ్లింగ్ కూడా మొదలవుతుంది. రెండు వేల ఇరవై ఐదులో దాదాపు మూడు టన్నుల బంగారాన్ని అధికారులు సీజ్ చేసి దుబాయ్ నుంచి వచ్చే బంగారం ఇందులో సగానికి పైగా ఉంది. ఇక ధరల విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఐదులో బంగారం రేట్లు అరవై శాతం కంటే ఎక్కువ పెరిగాయి. ఇది ధనవంతుల వెల్త్ని పెంచింది, కానీ పేదవారికి ఇది ఒక ఇబ్బందిగా మారింది. పాత బంగారం అమ్మితే ఎక్కువ డబ్బు వస్తుంది కదా అని పేదలు అమ్ముతున్నారు. కానీ మళ్లీ కొత్తది కొనాలంటే వారి వల్ల కావడం లేదు. దీనివల్ల దేశంలోని బంగారం నిదానంగా పేదవారి నుంచి ధనవంతుల లాకర్లలోకి షిఫ్ట్ అయిపోతోంది. దీన్నే మనం వెల్త్ ట్రాన్స్ఫర్ అంటాం. ప్రస్తుతం మనం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో ఉన్నాం. ఇప్పుడు బంగారం కొందామని షాపుకెళ్తే అక్కడ రేట్లు చూసి అందరికీ కళ్ళు తిరుగుతున్నాయి. అసలు ఈ ధరలను ఎవరు పెంచుతున్నారు? ఎందుకు తగ్గుతున్నాయి? రాబోయే కాలంలో తులం బంగారం రెండు లక్షలు దాటుతుందా లేక మళ్లీ కిందకు వస్తుందా? జేపీ మార్గన్ మరియు గోల్డ్మన్ సాచ్స్ రిపోర్ట్లు ఏం చెబుతున్నాయి? పక్కా డేటాతో ఇవాళ విశ్లేషిద్దాం పదండి. ప్రస్తుత పరిస్థితి, నేటి రేటు ఎంత? ముందుగా ఈరోజు మార్కెట్ ఎలా ఉందో చూద్దాం. ఈ ఏడాది జనవరిలో బంగారం రేటు రికార్డ్ స్థాయిలో తులం లక్షా ఎనభై వేల మార్కును తాకింది. కానీ ఫిబ్రవరి పద్నాలుగు నాటికి కొంచెం కరెక్షన్ వచ్చి ఇరవై నాలుగు క్యారెట్ బంగారం లక్షా అరవై వేల దగ్గర మరియు ఇరవై రెండు క్యారెట్ ఆభరణాల బంగారం లక్షా నలభై ఆరు వేల దగ్గర ఉంది. అంటే గత నెలతో పోలిస్తే కొంచెం తగ్గినా సామాన్యుడికి ఇది ఇప్పటికీ అందనంత ఎత్తులోనే ఉంది. ఇంటర్నేషనల్ మార్కెట్లో గోల్డ్ ఔన్స్కి ఐదు వేల డాలర్లు దాటేసింది. దీనికి తోడు రూపాయి విలువ డాలర్తో పోలిస్తే తొంభై రూపాయలకు పడిపోవడం మన దేశంలో రేట్లు మండిపోవడానికి ప్రధాన కారణం.
రేటు ఎందుకు పెరుగుతుంది? The push factors. బంగారం రేటు పెరగడానికి కేవలం ఒక కారణం ఉండదు. ఇక్కడ గ్లోబల్ పాలిటిక్స్ పనిచేస్తాయి. మొదటిది డాలర్ బలహీనపడటం. ప్రపంచవ్యాప్తంగా డాలర్ మీద నమ్మకం తగ్గితే ఇన్వెస్టర్లు సురక్షితమైన ఆస్తి అయిన బంగారం వైపు పరిగెత్తుతారు. రెండోది సెంట్రల్ బ్యాంకుల వేట. కేవలం మనం మాత్రమే కాదు, ఆర్బీఐ మరియు చైనా వంటి దేశాల సెంట్రల్ బ్యాంకులు టన్నుల కొద్దీ బంగారాన్ని కొని పోగేస్తున్నాయి. డిమాండ్ పెరిగితే రేటు పెరుగుతుంది కదా. ట్రంప్ టారిఫ్స్ మరియు గ్లోబల్ టెన్షన్స్. అమెరికాలో ట్రంప్ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల వల్ల ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఒక రకమైన అనిశ్చితి నెలకొంది. ఇలాంటి టైంలో బంగారం కింగ్ అవుతుంది. ఇక నాలుగోది ఇన్ఫ్లేషన్. వస్తువుల ధరలు పెరుగుతున్నప్పుడు రూపాయి విలువ పడిపోతుంది, కానీ బంగారం విలువ మాత్రం పెరుగుతుంది. గడిచిన ఐదేళ్ల ప్రయాణం ఒక్కసారి వెనక్కి చూస్తే మనం ఎక్కడ మొదలయ్యాం మరియు ఎక్కడికి వచ్చాం అన్నది గమనిస్తే ఆశ్చర్యం వేస్తుంది. రెండు వేల ఇరవై ఒకటిలో తులం బంగారం కేవలం నలభై ఎనిమిది వేలు ఉండేది. రెండు వేల ఇరవై మూడుకి వచ్చేసరికి అరవై మూడు వేలు అయ్యింది. కానీ రెండు వేల ఇరవై ఐదులో లక్షా ముప్పై ఆరు వేల దగ్గర భయంకరమైన ర్యాలీ తీసి ఇవాళ లక్షా అరవై వేల పైన ఉంది. చూశారా, కేవలం ఐదేళ్లలో బంగారం రేటు మూడు రెట్లు పెరిగింది. బ్యాంక్ ఎఫ్డీలు మరియు ఇతర సేవింగ్స్ ఇవ్వలేని రిటర్న్స్ అంటే దాదాపు రెండు వందల ఇరవై శాతం లాభాన్ని బంగారం ఇచ్చింది. అందుకే భారతీయులకు బంగారం మీద అంత పిచ్చి. ఫ్యూచర్ ఫోర్కాస్ట్. రాబోయే కాలంలో ఏమవుతుంది? ప్రపంచ స్థాయి ఆర్థిక నిపుణులు రెండు వేల ఇరవై ఆరు మరియు రెండు వేల ఇరవై ఏడు కోసం ఏం అంచనా వేస్తున్నారంటే, జేపీ మోర్గాన్ ప్రకారం రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి బంగారం అంతర్జాతీయ మార్కెట్లో ఐదు వేల నాలుగు వందల డాలర్ల వరకు వెళ్లొచ్చు. ఇక గోల్డ్మన్ సాక్స్ అయితే రెండు వేల ఇరవై ఏడు నాటికి అది ఆరు వేల డాలర్లకు చేరొచ్చని చెబుతోంది. మన ఇండియాలో రూపాయి ఇంకాస్త బలహీనపడితే రెండు వేల ఇరవై ఆరు ముగిసేలోపు పది గ్రాముల బంగారం లక్ష ఎనభై వేల నుండి రెండు లక్షల రూపాయల వరకు వెళ్లే అవకాశాలు మెండుగా ఉన్నాయి.